గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది nirudyoga bruthi గురించి మాట్లాడుకుందాం. ఈవేళ nirudyoga bruthi ఇస్తున్నారు కదా, అది మూడు వేల రూపాయలు ఈ నెల పద్దెనిమిది నుంచి ఇస్తారు అన్నది చెప్తున్నారు. క్యాబినెట్ సమావేశంలో ఓకే చేస్తారు అంట పదిహేనో తారీఖున. అప్పుడు ఇదే నిరు nirudyoga bruthi చాలా దుక్కులను ఇస్తున్నారు. అంటే హర్యానా కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, కేరళ కానీ, రాజస్థాన్ కానీ, తమిళనాడు కానీ ఈ ఈ రాష్ట్రాల్లో కూడా nirudyoga bruthi ఇస్తున్నారు. అలాగే nirudyoga bruthi వెన్న ఒక చేనేత కార్మికుడు కొడుకుంటే చేనేత నేయట్లేదు, ఆయన చదువుకుని జాబ్ చేసుకుంటున్నాడు. అలాగే ఒక ఫార్మర్ వ్యవసాయం చేసే కొడుకు వ్యవసాయం చేయట్లేదు, ఆయన చదువుకుని జాబ్. ఇలా ఏమైందంటే ప్రతి దాంట్లోనూ ఈ జనాలు ఎక్కువైపోయి నిరుద్యోగం ఎక్కువైపోయింది. నిరుద్యోగం ఎక్కువైపోవడం వలన ఈవేళ కంపెనీలు ఒక పది పోస్టులు ఉంటే కనీసం ప్రైవేట్ ఆర్గనైజేషన్ అయితే ఒక పదివేల మంది వస్తున్నారు. కంపెనీలు కూడా ఎంతవరకు ఇవ్వగలరు? చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్టు ఆయన nirudyoga bruthi nirudyoga bruthi ఆయన మూడు వేలు ఇస్తా అన్నారు. అది కూడా ఆయన చే చేస్తా అన్నారు. అది చేస్తే నిరుద్యోగులకి చాలా ప్లస్ ఉంటుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ముందు ఇచ్చారు, అప్పుడు డిగ్రీ క్వాలిఫై అయిన వాళ్ళందరికీ ఇచ్చారు. ఇప్పుడు కూడా డిగ్రీ క్వాలిఫై అయిన వాళ్ళందరికీ ఇస్తారు. అప్పుడు వెయ్యి రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత జగన్ గారు వచ్చాక అది తీసేసి అమ్మ ఒడి, ఆసరా ఇలాంటివన్నీ పెట్టారు. ఆయన ఒక గవర్నమెంట్ ఒకలా పెడుతుంది. కానీ ఇప్పుడు దీనికి కావాల్సింది ఏంటంటే caste certificate, bank account, Aadhaar link ఉండాలి బ్యాంక్ అకౌంట్కి, అలాగే mobile number, email I D, passport size photo, qualification details అంటే డిగ్రీ, ఇంటర్, టెన్త్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే మనం వైట్ రేషన్ కార్డు ఉండాలి. అలాగే ఆ వైట్ రేషన్ కార్డు బాగా దారిద్ర్యకి లోపులో ఉండాలి. అంటే అంత్యోదయ అంటే కింద కింద వరకు ఉన్న వాళ్ళకి ఇవి ఉంటుంది. అంటే white ration card white ration card ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ nirudyoga bruthi వస్తుంది. నిరుద్యోగం ఎక్కువైపోయి పాపం తల్లిదండ్రులు పిల్లల్ని చూసి ఆ పిల్లలు కూడా బాధపడి బయటికి వెళ్ళి కొంతమంది టీ షాపులను, కొంతమంది వేరే వేరే వేలోనూ చేసుకుంటున్నారు. ఇదంతా ఎడ్యుకేషను బాగా పెరిగిందనుకోవాలా, లేకపోతే బిజినెస్లు చేసుకోవాలా అన్నది మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ వ్యవహారం వలన నిరుద్యోగం బాగా ఎక్కువైపోయి ఈవేళ గవర్నమెంట్ nirudyoga bruthi ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా చూస్తుంటే మనం జాబు కాదు, బిజినెస్లు కూడా చేసుకునే అవకాశాలు ఉంటాయి కొంతమందికి, అవి కూడా చేసుకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. అలాగే నిరుద్యోగ వృద్ధి ఇవ్వడం మూడు వేలు ఈ నెల పద్దెనిమిదో తారీఖున స్టార్ట్ చేస్తారు అంటున్నారు క్యాబినెట్ సమావేశంలో. ఇది కానిస్తే అందరికీ చాలా బాగుంటుంది నిరుద్యోగులకి.